chaduvu-sandhya ఈ మాట చాలా మంది వినే ఉంటారు. సినిమాల్లోనూ అలానే పెద్దవాళ్ళ దగ్గర ఎక్కువగా ఈ మాట వింటూ ఉంటాం. ఈ ఊత పదంలా వచ్చేసి ఉంటుంది ఈ మాట. కుర్రాళ్ళు అల్లరి చిల్లరగా తిరుగుతుంటే ఎరా chaduvu-sandhya లేదా అని అంటారు. అల్లరి చిల్లరగా తిరిగే ఒక కుర్రాడిని పరిచయం చేయాలంటే వాడా chaduvu-sandhya లేనివాడు సార్ అని అంటారు. ఏం ముదురు కుర్రాడైతే చదువు లేదు కానీ సార్ సంధ్య ఉంది సార్ అని గర్ల్ ఫ్రెండ్ని చూపిస్తాడు. నిజంగా సంధ్య అంటే అమ్మాయా? అసలు ఈ సంధ్య ఎవరు? చదువు అంటే సంధ్య అనే అమ్మాయి వస్తుందని అలా అంటున్నారా? అంటే బాగా చదువుకొని సెటిల్ అయితే సంధ్య లాంటి అమ్మాయి వస్తుందని అంటున్నారా? చదువుతో సంధ్య అనే అమ్మాయిని ఉండాలని అంటున్నారా? chaduvu-sandhya లేకపోతే ఇక జీవితం వృధానా? అసలు చదువు సంధ్యలో ఆ సంధ్య ఎవరు చెప్పండి అయ్యా అని డీజే సినిమాలో అల్లు అర్జున్లా అడగాలని అనిపించిందా? ఈ చదువు సంధ్యలో సంధ్య అంటే ఏంటో ఇప్పుడే తెలుసుకోవాలని మీకు అనిపించిందా? సంధ్య అంటే అనువర్తనం, ఇంగ్లీష్లో అప్లికేషన్ అని అంటారు. చదువు అనేది విజ్ఞానాన్ని ఇస్తుంది. అయితే చదువు ఒక్కటే ఉంటే సరిపోదు, సంధ్య కూడా ఉండాలన్న ఉద్దేశంతో పెద్దలు ఈ నానుడిని సృష్టించారు. సంధ్య అంటే ప్రవర్తన అని కూడా అంటారు. ఏ కాలంలో ఏ పద్ధతిలో ఎలా ప్రవర్తించాలో నేర్పే ఒక వ్యవస్థని సంధ్య అని అంటారు. మంచి ప్రవర్తన కలిగి ఉండాలి అని సూచించడానికి సంధ్య అనే పదాన్ని వాడతారు. మంచి ప్రవర్తన లేదా మంచి నడవడిక లేదా మంచి అనువర్తనం లేదా అని అనడానికి ఎరా సంధ్య లేదా అని అంటారు. సంధ్య అంటే మెడిటేషన్ అని, దేవుణ్ణి ఆరాధించడం అని కూడా అర్థం వస్తుంది. అంటే దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు, మెడిటేషన్ చేసేవాళ్ళు పద్ధతిగా ఉంటారని, ఈ రెండు అలవాట్లు లేని వాళ్ళు ప్రవర్తన బాగోదని సంధ్య లేదా అని అంటారు. ఇక chaduvu-sandhya రెండు ఉంటే ఆ మనిషి ఉన్నత శిఖరాలకు ఎదుగుతారని, చదువు ఒకటే ఉండి సంధ్య లేకుంటే ఎదగడం కష్టమని అంటారు. విజ్ఞానానికి వికాసం తోడైతేనే ఏదైనా సాధ్యమని చెప్పడానికి chaduvu-sandhya అనే నానుణ్ణి తీసుకొచ్చారు. విజ్ఞానానికి చదువు ఎంత అవసరమో మనిషి ఎదుగుదలకు వ్యక్తిత్వ వికాసం కూడా అంతే అవసరం. ఈ క్రమంలో చదువుతో పాటు క్రమశిక్షణ, మంచి ప్రవర్తన, మంచి నడవడిక వంటివి ఉండాలి. వీటన్నింటినీ జీవితానికి అప్లై చేసుకోవడమే అనువర్తనం, అదే సంధ్య.